ఎడతెరపి లేకుండా కురుస్తున్న వర్షంతో డ్రైనేజీలు, ప్రధాన కాలువలు పొంగి పొర్లుతున్నాయి. భారీగా కురుస్తున్న వర్షానికి ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. దీంతో ప్రాజెక్టు అధికారులు గేట్లను ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్, అధికార యంత్రాంగం కోరుతున్నారు. మరో 2-3 రోజుల పాటు భారీ వర్షాలున్నాయని వాతావరణ కేంద్రం సూచిస్తున్న సందర్భంగా చేపలు పట్టే జాలర్లు గోదావరి వద్దకు వెళ్లవద్దని హెచ్చరించారు. వరద ఉధృతి పెరగనున్న నేపథ్యంలో గోదావరి తీరం వెంబడి ఉన్న ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని కోరారు. వర్షం కురుస్తున్నప్పుడు చెట్ల కింద, విద్యుత్ స్తంభాల వద్ద ఉండరాదని కోరుతున్నారు. కాగా భారీ వర్షం నేపథ్యంలో రామగుండం రీజియన్లోని అన్ని ఓసీపీలలో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. రామగుండం రీజియన్కు బొగ్గు ఉత్పత్తిలో గుండెకాయలా ఉండే ఓసీపీలో బొగ్గు ఉత్పత్తి నిలవడంతో సింగరేణి సంస్థకు భారీగా నష్టం వాటిల్లింది.